Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఎటువైపుకో ఈ బంధం 17 పార్ట్ చూద్దాం. అంతకన్నా ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ప్లీజ్ చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా స్టోరీలోకి వెళ్ళినట్లయితే సాత్విక్ కూడా వెళ్ళి తన వర్క్ తాను చేసుకుంటూ ఉన్నాడు. ఈవినింగ్ వరకు అలాగే గడిపి ఈవినింగ్ అయ్యాక స్టాఫ్ అందరూ చూస్తుండటంతో కారు ఎక్కక తప్పలేదు కీర్తికి. మళ్ళీ అలాగే ఇద్దరు ఫైట్ చేస్తూ ఉన్నారు. కార్ తీసుకెళ్లి ఇంటి దగ్గర ఆపాడు డ్రైవర్. ఇద్దరు ఇంట్లోకి వెళ్ళిపోయారు. లక్ష్మి ముందు ఇద్దరు బాగానే ఉన్నట్లుగా మంచిగా మాట్లాడుతూ లక్ష్మితో కాసేపుగా మాట్లాడి ఇద్దరు రూమ్కి వెళ్ళిపోయారు. ఫ్రెష్ అవడానికి వాష్రూమ్లోకి వెళ్ళింది కీర్తి. కీర్తి వాష్రూమ్లోకి వెళ్ళగానే ఫోన్ కంటిన్యూస్గా రింగ్ అవ్వడం స్టార్ట్ అయింది. సాత్విక్ చాలాసేపు అలాగే చూసి ఎందుకు చేస్తున్నారో ఎవరు చేస్తున్నారో కంటిన్యూస్గా చేస్తున్నారు అనుకుని లిఫ్ట్ చేద్దామని మళ్ళీ తను అరిచి గోల చేస్తుంది అనుకుని తనే చూస్తుందిలే అనుకున్నాడు. కానీ ఫోన్ మళ్ళీ కంటిన్యూస్గా రింగ్ అవుతుండడంతో ఫోన్ లిఫ్ట్ చేశాడు సాత్విక్. ఫోన్ సాత్విక్ లిఫ్ట్ చేస్తాడు అని ఎక్స్పెక్ట్ చేయని మౌని, హే నీకు ఈ విషయం తెలియదా? అంకుల్కి షాప్లో ఏదో ప్రాబ్లం అయిందంట, అందరూ కలిసి అంకుల్ని తిడుతున్నారు, అంకుల్ చాలా బాధపడుతున్నారు, నువ్వు అర్జెంట్గా షాప్ దగ్గరికి వచ్చేసేయ్, నేను కూడా వెళ్తున్నాను అంటూ ఫాస్ట్గా చెప్పి కాల్ కట్ చేసింది మౌని. సాత్విక్ మొత్తం విని కాల్ కట్ అవ్వగానే ఫాస్ట్గా కార్ కీస్ తీసుకుని కృష్ణ వాళ్ళ షాప్ దగ్గరికి వెళ్ళాడు. అక్కడ అందరూ కృష్ణది తప్పు అంటున్నట్లుగా నువ్వే తీసావు మనీ అంటూ తిడుతూ ఉన్నారు. సాత్విక్ వెళ్ళి ఆపండి అన్నాడు. సాత్విక్ని చూడగానే అందరికీ తెలిసిపోయింది తను ఎవరు అనేది. కానీ తను ఇక్కడికి ఎందుకు వచ్చారు అని అర్థమవ్వక అందరూ చూస్తూ ఉన్నారు. బాబు మీరు ఇక్కడ అన్నాడు కృష్ణ. ఏం జరిగింది చెప్పండి అంకుల్ అన్నాడు సాత్విక్. అది బాబు, క్యాషియర్ కాసేపు బయటికి వెళ్తున్నాను, క్యాష్ కౌంటర్ చూసుకో అని చెప్పాడు. నేను అక్కడ కూర్చున్నాను. తర్వాత క్యాషియర్ వచ్చాక నా వర్క్ నేను చూసుకుంటున్నాను. తర్వాత క్యాష్ కౌంటర్లో నుండి క్యాష్ తగ్గిపోయింది, ఆ క్యాష్ నువ్వే తీసావు అని అంటున్నారు. నిజానికి నేను ఆ డబ్బు తీయలేదు అన్నాడు కృష్ణ. నువ్వు కాకపోతే ఇంకెవరు తీస్తారు? క్యాష్ కౌంటర్ దగ్గరికి క్యాషియర్ నువ్వు తప్ప ఇంకెవరూ రాలేదు. ఆ డబ్బులు క్యాషియర్ తీయలేదు. ఇంకా మిగిలింది నువ్వే కదా, నువ్వే తీసావు, మర్యాదగా చెప్పు అన్నారు. వెయిట్, కంప్లీట్గా తెలుసుకోకుండా ఎందుకు అలా మాట్లాడుతున్నారు అన్నాడు సీరియస్గా సాత్విక్. ఇంకా ఏం తెలియాలండి, తనే తీశాడు అని మా అందరికీ తెలుసు అన్నాడు ఒక వ్యక్తి. ఎలా తెలుసు? తను తీస్తున్నప్పుడు నువ్వు చూసావా అన్నాడు సాత్విక్. లేదు అన్నట్లుగా తల ఊపాడు ఆ వ్యక్తి. సీసీ ఫుటేజ్ తీయండి, తెలిసిపోతుంది కదా, ఎందుకు అనవసరంగా తనని బ్లేమ్ చేస్తున్నారు అన్నాడు సాత్విక్. క్యాష్ కౌంటర్ దగ్గర సీసీటీవీ ఆ టైంలో మాత్రం వర్క్ అవ్వట్లేదు, అందుకే మేం తనని అనుమానిస్తున్నాము. లేదంటే తనను అనుమానించాల్సిన అవసరం మాకేంటి? తను ఏదో చేశాడు, అందుకే అది మాకు కనిపించట్లేదు అన్నారు.
ఆ పని తనే చేశాడు అని మీరెలా అనుకుంటున్నారు? వేరే ఇంకెవరైనా చేయొచ్చు కదా? ముందు ఆ సీసీ ఫుటేజ్ నేను చూడాలి అన్నాడు సాత్విక్. సాత్విక్ వెళ్ళి ఆ సీసీ ఫుటేజ్ చూస్తూ ఉంటే క్యాషియర్ కృష్ణ దగ్గరికి వచ్చి, నేను కొంచెం సేపు బయటికి వెళ్తున్నాను, వచ్చి క్యాష్ కౌంటర్ దగ్గర కూర్చోండి అని అడగడం రికార్డ్ అయి ఉంది. సరే వెళ్ళు కూర్చుంటాను అని తను వెళ్ళి క్యాష్ కౌంటర్ దగ్గర కూర్చున్నాడు. అక్కడ కూర్చున్న తర్వాత మళ్ళీ ఏం కనిపించలేదు. నెక్స్ట్ ఇప్పుడు జరుగుతుంది మొత్తం మళ్ళీ రికార్డ్ అవుతుంది. మధ్యలో ఏదో జరిగింది. ఏం జరిగింది అనుకుని తనకు ముందు తెలియదు కదా క్యాషియర్ ఎక్కడికి వెళ్తున్న విషయం. క్యాషియర్ వచ్చి అడగగానే తను వెళ్ళి క్యాష్ కౌంటర్లో కూర్చున్నాడు. అక్కడి వరకు రికార్డ్ అయిందంటే తర్వాత తను ఏం చేయలేదనే కదా అర్థం, అక్కడే కదా ఉన్నాడు. ఇది ఇంకెవరో వాంటెడ్గా చేశారు. అది ఎవరో కనిపెట్టండి, అనవసరంగా అంకుల్ని బ్లేమ్ చేయొద్దు అని సీరియస్గా చెప్పాడు సాత్విక్. తను ఎవరో మీరే కనిపెట్టండి చూద్దాం అన్నారు. సాత్విక్ క్యాషియర్ సైడ్ చూశాడు. సాత్విక్ తనని చూడగానే తనకి బాడీ మొత్తం చిన్నగా షివరింగ్ స్టార్ట్ అయింది. చెమటలు కారుతూ ఉన్నాయి. అవన్నీ చూడగానే సాత్విక్కి ఈజీగా అర్థమైపోయింది ఆ పని చేసింది ఎవరు అని. సాత్విక్ క్యాషియర్ దగ్గరికి వెళ్ళి, ఎందుకు చేసావు ఈ పని అన్నాడు. నేనేం చేశాను? నేనేం చేయలేదు అన్నాడు లేని గంభీరత్వం నటిస్తూ క్యాషియర్. నీ అంతట నువ్వు ఒప్పుకుంటే ఓకే, లేదంటే ఏం చేశానో నాకే తెలియదు అన్నాడు సీరియస్గా సాత్విక్. ఏంటండి తను తప్పు చేశాడు అంటే వచ్చి నన్ను బెదిరిస్తున్నారేంటి మీరు? అసలు ఏం చేసుకుంటారో చేసుకోండి, నేను చూస్తాను అన్నాడు క్యాషియర్. సరే నువ్వు చూస్తూనే ఉండు, నేనేం చేయాలో అది చేస్తాను అంటూ ఫోన్ తీసుకోబోయాడు సాత్విక్. క్యాషియర్ చాలా భయపడిపోయాడు. నిజంగానే నేను కూడా అనవసరంగా దొరికిపోయేలా ఉన్నాను, నిజం చెప్పేస్తే అయిపోతుంది, లేదంటే అనవసరంగా నాకు రిస్క్ అవుతుంది అనుకుని, చెప్తాను సార్ చెప్తాను అన్నాడు క్యాషియర్. చెప్పు అన్నట్లుగా చూశాడు సాత్విక్. కృష్ణ గారు చాలా నిజాయితీపరులు, అసలు ఎలాంటి డబ్బుకి ఆయన లొంగడు. కానీ మిగతా వాళ్ళందరూ అలా కాదు. ఒక్క కృష్ణ అలా ఉండడంతో అందరూ వీడొక్కడే ఇలా ఉండడం ఎందుకు, వీడి వల్ల మనకు కూడా మనల్ని అంటున్నారు, వీడిని ఒక్కడిని ఏదో ఒకటి చేసి పంపించేస్తే సరిపోతుంది, అప్పుడు మనం కలిసి మనకు నచ్చినట్లుగా ఉండొచ్చు అనుకుని ఏం చేస్తే బాగుంటుంది అని ఆలోచించి మనీ తీశారు అని చెప్తే బాగుంటుందేమో అనుకుని అలా క్రియేట్ చేశారు. కానీ ముందు ఎవరు నమ్మలేదు. కానీ క్యాషియర్ క్యాష్ కౌంటర్లో తను కూర్చునేసరికి అందరూ నమ్మేశారు. కానీ నిజానికి ఆ పని చేసింది కృష్ణ గారు కాదు అన్నాడు క్యాషియర్. మిగతా వర్కర్స్ అందరూ క్యాషియర్ వైపు కోపంగా చూస్తూ ఉన్నారు, ఎందుకు నిజం చెప్పేశావు అన్నట్లుగా చూస్తూ ఉంటే, సార్ మీరు వెళ్ళిపోయాక వీళ్ళు నన్ను ఏమైనా చేయొచ్చు, నాకు ప్రొటెక్షన్ కావాలి అన్నాడు క్యాషియర్.
మిమ్మల్ని ఏమైనా చేయడానికి వాళ్ళు ఇక్కడ ఉండాలి కదా. వాళ్ళు ఇక్కడ ఉంటే మిమ్మల్ని ఏమైనా చేస్తారు. కానీ వాళ్ళు ఇక్కడ ఉండరు కదా, మీకు ఎలాంటి భయం లేదు. కానీ మీకు కూడా శిక్ష తప్పదు. అనవసరంగా ఒక నిజాయితీపరుడిపై లేని ఆరోపణలు చేశావు. అందుకే నీ సహకారం కూడా ఉంటుంది కాబట్టి నీకు కూడా శిక్ష పడుతుంది అన్నాడు సాత్విక్. ప్లీజ్ సార్, అలా అనకండి. వీళ్ళు నన్ను చాలా భయపెట్టారు. ఈ పనికి నువ్వు ఒప్పుకోకపోతే అది చేస్తాను, ఇది చేస్తాను అని చెప్పి నన్ను చాలా భయపెట్టారు. లేకపోతే నేను అసలు ఒప్పుకునే వాడిని కాదు. కానీ ఒప్పుకోవాల్సి వచ్చింది. కానీ కృష్ణ గారంటే నాకు నిజంగా చాలా అభిమానం. నన్ను వదిలిపెట్టండి అంటూ చాలా రిక్వెస్ట్ చేశాడు క్యాషియర్. నువ్వు ఎంత రిక్వెస్ట్ చేసినా నిన్ను వదిలే ప్రసక్తే లేదు. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు చెప్పారని చేశావు, రేపు ఇంకెవరో ఏదో చెప్తే అది కూడా చేస్తావు కదా. అలాంటప్పుడు నిన్ను ఎలా నమ్మాలి? ఎలా వదిలిపెడతాను? నిన్ను కూడా వదిలేదే లేదు అంటూ పోలీసులకు కాల్ చేసి జరిగిన విషయం మొత్తం చెప్పి అందరినీ అరెస్ట్ చేపించాడు సాత్విక్. కృష్ణబాబు, మీరు నాకు చాలా పెద్ద సహాయం చేశారు. నాకు ఆ సమయంలో ఏం చేయాలో అస్సలు తోచలేదు. చాలా భయమేసింది. నేను చేయని పనికి నా మీద నింద పడింది అని చాలా బాధపడ్డాను అన్నాడు కృష్ణ. మీరు అలా ఏం ఆలోచించకండి అంకుల్, మీకు నేనున్నాను. ఎప్పుడు ఏం ప్రాబ్లం వచ్చినా నాకు ఒక్క కాల్ చేస్తే చాలు, నేను చూసుకుంటాను. మీరు ఎందుకంత టెన్షన్ పడుతున్నారు? పదండి ఇంటికి వెళ్దాం అని చెప్పి బయట కొరకు తీసుకుని వచ్చి, మీరు కారులో కూర్చోండి, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి ఆ షాప్ మేనేజర్ దగ్గరికి వెళ్ళి చాలా సీరియస్ అయ్యాడు.
మేనేజర్ మీ షాప్ అనవసరంగా
మీ షాప్ పైన కేసు వేస్తున్నాను నేను. అనవసరంగా ఒక నిజాయితీ పరుడు ఇలా చేశాడు అనుకోకుండా అతనిపై ఆరోపణ చేసినందుకు చాలా సీరియస్ అయ్యాడు సాత్విక్. సారీ సార్, మేము ఫస్ట్ నమ్మలేదు, కానీ సీసీ ఫుటేజ్ ఉండేసరికి మాత్రమే అనుమానం వచ్చింది. అక్కడ ఫుటేజ్ కూడా లేకపోవడంతో అదే నిజమని అనుకోవాల్సి వచ్చింది అన్నాడు మేనేజర్. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. Thank you for watching. Please do like, share, comment and also subscribe.